ఇక్కడ మధ్యలో, చెస్ట్ మధ్యలో నొప్పి వస్తే అది heartattack పెయినా?
Central chest pain, chest మధ్యలో వస్తే హార్ట్ రిలేటెడ్ పెయిన్ అనే అనుకోవాలి. అట్లా కాకుండా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ రావచ్చు, but most commonly central chest pain వస్తేనే హార్ట్ పెయిన్ కింద లెక్క. ప్లస్ ఈ పెయిన్ రేడియేటింగ్ పెయిన్, ఇక్కడ నుంచి లెఫ్ట్ షోల్డర్ కానీ లెఫ్ట్ ఆర్మ్కి కానీ ప్లస్ బ్యాక్ కానీ అప్పర్ బ్యాక్ ఇట్లా రేడియేట్ అయితే అది కూడా హార్ట్ రిలేటెడ్ పెయినే, 99% హార్ట్ రిలేటెడ్ పెయిన్ అనే అనుకోవాలి.
డాక్టర్ గారు, ఈ పెయిన్ వచ్చే ముందు అంటే ఒక 1 వీక్ ముందో 10 డేస్ ముందో ఇంకా ఏం లక్షణాలు తెలుస్తాయి?
కొద్దిమందికి ఈ మేజర్ heartattack సిమ్టమ్స్ వచ్చే ముందు ఒక ఫ్యూ డేస్ బ్యాక్ కానీ ఫ్యూ వీక్స్ బ్యాక్ కానీ మైల్డ్గా సిమ్టమ్స్ తెలుస్తాయి. వాళ్ళు మినిమల్ ఎగ్జర్షన్ చేసినప్పుడు, అన్నం తిని నడిచినప్పుడు, లేదా మెట్లెక్కినప్పుడు, ఏదన్నా బరువు ఎత్తినప్పుడు, నైట్ టైం నిద్రపోయినప్పుడు వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ రావడము, మైల్డ్ డిస్కంఫర్ట్ రావడము, ఇవన్నీ కొద్దిగా సిమ్టమ్స్ చూపిస్తారు చాలామందికి. అట్లీస్ట్ ఒక 60 to 70%, only 25 to 30% they present with major heartattack as a first symptom.